హోం మంత్రి అనిత చేతుల మీదుగా శ్రీ గూడుపమ్మ తల్లి అమ్మవారి శక్తిపీఠం విగ్రహ ఆవిష్కరణ. శ్రీహరి రాజు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రేబాక గ్రామంలో శ్రీ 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 గూడుపమ్మ తల్లి అమ్మవారి నూతన విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ ధర్మకర్త గొట్టుముక్కల శ్రీహరి రాజు తెలిపారు. 5వ తేదీ బుధవారం నుండి 7వ తేదీ శుక్రవారం వరకు ప్రతిష్ఠ మహోత్సవాలు జరుగుతాయని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో శ్రీహరిరాజు మాట్లాడుతూ, అమ్మవారి శక్తి పీఠం విగ్రహ ఆవిష్కరణకు ముఖ్యఅతిథిగా హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొని విగ్రహ ప్రతిష్ఠ ఆవిష్కరణ చేస్తారని, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ దుర్గా భవానీ మందిరం ప్రారంభం చేస్తారని, శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహ ఆవిష్కరణ చేస్తారని తెలిపారు. అనంతరం మధ్యాహ్నం 12 గంటల నుండి అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుందని, దర్శనానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రతి ఒక్కరూ భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారు కృపకి పాత్రులు కాగలరు అని కోరుతున్నామని తెలిపారు.
ఇంకా పేర్లు పెట్టలేదా?
వెండి కిరీటాలు ఇవన్నీ చేయటం ముందుకు వస్తున్నారు. అవన్నీ కూడా చాలా సంతోషించదగ్గ విషయాలు. ఇది ఏదైనా కూడా ఆ మహోత్సవంలో యావన మంది కూడా భక్తజనులందరూ పాల్గొని తల్లిని దర్శించుకొని అమ్మవారి కృప పాత్ర కావాలని మా ఆలయ కమిటీ తరఫున నేను ధర్మకర్తగా కుటుంబ శ్రీహరిరాజు నా పేరు, నేను అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకోండి. మీ యొక్క ఏదన్నా కోరికలుంటే తల్లి తీరుస్తుంది. ఆ నమ్మకం నాకుంది. ఎందువల్ల నేను అనేక సందర్భాల్లో అనేక ఆపద నుంచి బయటపడ్డాను. ఆ తల్లి నన్ను కాపాడింది. కాబట్టి ఎవరినైనా సరే ఆ గ్రామస్తులు ఎవరు కూడా ఎప్పుడూ కూడా పెద్ద కొండల్లో అడవుల్లో ఎన్ని తిరిగి ఎక్కడా కూడా ఒక తేలు కుట్టిందని పాము కరిచిందని సంఘటనలు లేవు. 300 సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది. కాబట్టి అటువంటి మహిమాన్విత తల్లి మీరు అందరూ దర్శించుకోవాలని మరీ మరీ కోరుతూ మీ అందరికీ నేను మరొకసారి ప్రార్థిస్తూ సవినయంగా ఈ యొక్క కార్యక్రమం అందరూ జయప్రదం చేస్తారని కోరుతున్నాను.